హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో మే నెల ఆసరా పెన్షన్స్ అన్ని జిల్లాలకు ఈ తేదీ లోపలే నాలుగు వేల పదహారు వికలాంగుల పెన్షన్, సాధారణ పెన్షన్ రెండు వేల పదహారు అకౌంట్లో జమ చేయబోతున్నారండి. అంటే ఈ నెల కూడా మనకి పాత పెన్షనే విడుదల చేయబోతున్నట్టు ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఇంకా అప్డేట్ అయితే కాలేదు, కానీ మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. పాత పెన్షన్సే విడుదల చేస్తారంట. ఇంకొకటి ఏంటంటే ఈ నెల త్వరగానే పెన్షన్స్ రిలీజ్ అవుతాయంట. ఇరవయో తేదీ లోపలే ఆసరా పెన్షన్స్ అన్ని జిల్లాలకు కలిపి అకౌంట్లో వేస్తారంట. అంటే ఇటు పోస్ట్ ఆఫీసు ఉన్న వాళ్ళకి, ఇటు బ్యాంక్ అకౌంట్ డీబీటీ ద్వారా తీసుకుంటున్న బ్యాంక్ అకౌంట్ పెన్షన్దారులకు అందరికీ కలిపి ఇరవయో తేదీ లోపలే పెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్ చేస్తారని ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. ప్రతి నెల కొన్ని కొన్ని జిల్లాలకు వేసుకుంటూ వస్తున్నారు కదా, అలాగా త్రీ ఫోర్ డేస్లో ఈ పెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్ చేస్తున్నారు కదా. కానీ ఈ నెల మాత్రం అలా కాదంటండి. ఇరవయో తేదీ లోపలే పెన్షన్స్ అన్నీ అన్ని జిల్లాలకు కలిపి రిలీజ్ చేస్తారంట. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకు కూడా ఇంకా త్వరగానే రిలీజ్ చేస్తారంట అండి, ఇరవయో తేదీ లోపలే. మే నెల ఆసరా పెన్షన్స్ ఎప్పుడు రిలీజ్ అవుతాయని చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారండి. ఆసరా పెన్షన్స్ మే నెలవి కంపల్సరీగా ఇరవై తేదీ లోపలే ఇటు బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి కావచ్చు, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి కావచ్చు, ఇరవయో తేదీ లోపలే రిలీజ్ అవుతాయని ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. అంతేకాకుండా అన్ని జిల్లాలకు కలిపి ఒకేసారి రిలీజ్ చేస్తారంట. అంటే పెండింగ్ ఏవి కూడా పెట్టకుండా, అంటే ప్రతి నెల ఒక్కోసారి మంత్ ఎండింగ్లో రిలీజ్ అయ్యి ఆ తర్వాత నెల కూడా వచ్చేస్తుంది కదండి పెన్షన్స్ రిలీజ్ అవ్వడానికి కొన్ని జిల్లాలకి. అలా కాకుండా ఈసారి అన్ని జిల్లాలకు ఇటు హైదరాబాదు, నిజామాబాదు, సిద్దిపేట, ఇంకా మిగతా అన్ని జిల్లాలకి కూడా లేట్ లేట్ అయ్యే జిల్లాలకు కూడా ఈసారి అయితే లేట్ అయితే అవ్వదంటండి. ఎందుకంటే మనకి లాస్ట్ మంత్ కూడా మనకి త్వరగానే రిలీజ్ అవ్వబోతున్న ఇన్ఫర్మేషన్ చెప్పాను కదా అండి. సేమ్ అలాగే ఈ నెల కూడా పెన్షన్స్ అన్నీ కూడా ఈ నెల ఇరవయో తేదీ లోపలే రిలీజ్ అవుతాయని ఇన్ఫర్మేషన్ తెలిసింది. సో ఇదండి తెలంగాణలో మే నెలకు సంబంధించిన ఆసరా పెన్షన్స్ అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.